కాన్స్టిట్యున్సీలో గెలిపించడం అంటే జనం ఎంత ఇసుకెత్తిపోయారు. మాచర్లో 12,000 మెజార్టీ అంటే మన ఊర్లో మెజార్టీ కలిగి దుర్గి టౌన్లలో భయపడుతున్నారు. జనము సంతోషంగా మంచిగా ఉండాలని కోరుకుంటారు, కానీ తగాదులు పెట్టుకుందాం, బాంబులు వేసుకుందాం, వాడిని చంపుదాం, వాడి కాళ్ళు కొడదాం అనే దానికి ఎవరు ఒప్పుకోరు. లేదా అది వ్యక్తిగత కక్షలు. ఇప్పుడు మాచర్లో 12,000, దుర్గిలో 1800 మెజార్టీ అంటే అక్కడంతా వ్యాపారస్తులు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. సరే, మనం మాట్లాడేది వాళ్ళు మాట్లాడేది సంస్కారం, అమ్మో వీళ్ళు వస్తే మనం బతకలేము, ఎవరెవరు రౌడీ చేసినా అందరికీ తెలుసు. కాబట్టి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో కూడా ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, 2 సార్లు సమితి ప్రెసిడెంట్ చేశారు. వాళ్ళమ్మ ఒకసారి మంచి టైట్లో కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. మరలా ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు 2 సార్లు ఓడిపోయినా మూడోసారి మళ్ళా ప్రజలు ఆయన కోరుకొని విజయం సాధించారు. కాబట్టి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో కూడా మన గ్రామానికి కానీ మనకు కానీ చాలా మంచి జరుగుతుంది. ఆయన కూడా బాధ్యతగా పనిచేసేవాడేను. మరి మనం తెలుగుదేశం పార్టీని మనందరం సమిష్టి కృషితోటి ముందుకు నడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం.
కుక్కమూడి ప్రసాద్కి జన్మదిన శుభాకాంక్షలు. అలానే మనందరం చాలా కష్టపడ్డాం, ఇంత ఫలితం వద్దని ఎవరు ఊహించలా, ఆ జనమే బుద్ధి చెప్పారు. అలానే మనం ఎక్కడ కూడా నియంత పోవద్దు వాళ్ళలాగా అందరూ కూడా సమయంగా ఉండి ఎక్కడికెక్కడే ఇక్కడ ఎస్సీ కాలనీలో కానీ మా దగ్గర కానీ ఎక్కడైనా సరే చాలా జాగ్రత్త అభివృద్ధి చేసి ఇంకా 4 ఓట్లు సంపాదించుకొని మన ఊరు మెజార్టీ కానీ మన మాచర్ల మెజార్టీ కానీ బాగా ఇంకా ముందు ముందు బాగా మంచి మెజార్టీ తెచ్చిపెట్టుకొని మనకు మన ఊరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జై తెలుగుదేశం, జై బీజేపీ.
వేదిక మీద ఉన్న గ్రామ పెద్దలు, గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించే శక్తి సామర్థ్యాలు ఉన్న లింగా బ్రహ్మయ్య గారికి, దొండపాటి చెన్నయ్య గారికి, దొండపాటి హనుమంతరావు గారికి, జనసేన అధ్యక్షులు దుర్గి మండల అధ్యక్షులు తోటకూర శ్రీనివాసరావు గారికి, దైవజనులైనటువంటి ఈ సంఘ కాపరి మా పాస్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా నారా చంద్రబాబు నాయుడు గారు 11:21 ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ ప్రమాణ స్వీకారానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కుక్కమూడి ప్రసాద్ జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ ఒకటే మాట చెబుతున్నాను సార్, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్నటువంటి ముందున్నటువంటి పెద్దలకి ఒకటే మాట చెబుతున్నా, మన టార్గెట్ 2024 కాదు, 2029 మన టార్గెట్.
2029 మన టార్గెట్లో విజయం సాధించాలంటే ఎప్పటి నుంచే మనం అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం. కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ మనకొద్దు, మనకి సమానత్వం కావాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి సందేశం ఏంటంటే, ఆర్థిక సామాజిక సమానత్వంలో ఎప్పుడైతే ముందుంటుందో ఆ దేశం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి ఆయన ఒక గొప్ప సందేశాన్ని భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అదే సిద్ధాంతాన్ని మనం పాటిస్తూ సమానత్వం కావాలి, ఆర్థికంగా అందరం బలపడాలి, ఏకపక్ష ధోరణి మనకు వద్దు, ప్రేమానురాగాలతో ఈ సంఘం కానీ ఈ ముటుకూరు కానీ అందరూ ఒక తల్లి పిల్లలాగా ఉండి అభివృద్ధి పదంలో అందరం భాగస్వాములై అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు అందించినటువంటి కుక్కమూడి ప్రసాద్ గారికి ధన్యవాదాలు మరియు జన్మదిన శుభాకాంక్షలు. జై భీమ్, జై భీమ్, జై తెలుగుదేశం, జై జనసేన, జై BJP. Thank you all of you.
పెద్దలకి, లింగా బ్రహ్మయ్య గారికి, అదేవిధంగా దొండపాటి చెన్నయ్య గారికి, అదేవిధంగా దొండపాటి అనంతరామయ్య గారికి, అదేవిధంగా సీనన్న గారికి, మాస్టర్ గారికి, వచ్చిన సాంబయ్య గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దళిత బహుజన ఉద్యమకారుడు మా మిత్రుడు కుక్కమూడి ప్రసాద్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అంబేద్కర్ భావజాలంలో మేము కలిసిగా ఒక 20 సంవత్సరాల నుంచి డివిఎఫ్ ఆర్గనైజేషన్లో పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఉద్యమాల ద్వారా మేము అంబేద్కర్ ఆలోచన విధానంతో ఇంతవరకు పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జేబీలు తెలియజేస్తున్నాను.
పల్నాడు పులి బిడ్డ కడుపులో పుట్టిన వీరుడవో, మాచర్ల జనగుండె సప్పుడై పెరిగిన ధీరుడవో, పోరాటంలో పొద్దునువై వెలిగిన సూర్యుడువో, పసుపు జెండను వీడనట్టి మా పేదల పెన్నిదివో, రౌడీ గల్ల రాజ్యంలో నా రణమై సాగినవో, గుండా గల్ల గుండెల్లో నా గుణపం అయినావో, ఉక్కు పిడికిలై ఉరిమినావు ఉద్యమ నాయకుడా. బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, బ్రహ్మన్నా నీవేలే మాచర్లకు ధైర్యం ఓ. బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, బ్రహ్మన్నా నీవేలే మాచర్లకు ధైర్యం ఓ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.